చాలా కాలంగా కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసుల పరిష్కారం కోసం జాతీయ లోక్ అదాలత్‌ను సద్వినియోగం చేసుకోవాలని వరంగల్ సిపి ప్రజలకు పిలుపునిచ్చారు.
చాలా కాలంగా కోర్టులో పెండింగ్లో ఉన్న కేసు పరిష్కారం కోసం జాతీయ లోక్ అదాలత్‌ను సద్వినియోగం చేసుకోవాలని వరంగల్ పోలీస్ కమిషనర్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ నెల నిర్వహించబడే జాతీయ లోక్ అదాలత్ ప్రచార పోస్టర్ను వరంగల్ పోలీస్ కమిషనర్ ఆవిష్కరించారు. ఈ నెల డిసెంబర్ పద్నాలుగున తేదీన జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో అన్ని కోర్టు ప్రాంగణాల్లో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడును. ఈ లోక్ అదాలత్ ద్వారా చట్టరీత్యా రాజకీయపరమైన క్రిమినల్ కేసులతో పాటు రాజీ పడదగిన సివిల్ కేసులు, భూ వివాదాలు, వాహన ప్రమాద పరిహార కేసులు, చిట్ ఫండ్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, వైవాహిక కేసులు, తగాదాలు, అన్ని రకాల ట్రాఫిక్ కేసులకు సంబంధించి జాతీయ లోక్ అదాలత్ నందు ఇరు వర్గాల కక్షిదారులు అంగీకార యోగ్యమైన సత్వర పరిష్కారం ఈ లోక్ అదాలత్ ద్వారా పొందవచ్చని అన్నారు. ఇరు వర్గాల కక్షిదారులు లోక్ అదాలత్ను సద్వినియోగించుకొని సమస్యలను పరిష్కరించుకోవాలని అన్నారు. మరిన్ని వివరాలను కోసం సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులను సంప్రదించాల్సిందిగా పోలీస్ కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ మనాన్ భట్, అదనపు డీసీపీ రవి, సీసీఆర్బీ ఇన్స్పెక్టర్లు శ్రీధర్రావు, శ్రీనివాస్, కరుణాకర్ పాల్గొన్నారు.